హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతాయి. నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది, మంచి వీడియోస్ చేయాలని. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, నేను ఫస్ట్ వారం అయితే ఏం చేయలేదు, ఇంట్లో కుదరక. ఇంకా తర్వాత ఇది సెకండ్ వారం కదా, ఈ రోజన్నా పూజ చేసుకుందాం అని చెప్పి ఇల్లు క్లీనింగ్ పెట్టాను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత. కానీ మధ్యాహ్నం అయింది ఎందుకులే అని చెప్పేసి సాయంత్రం ఒకేసారి చేసుకుందామని సాయంత్రం అయితే ఇంకా ఇల్లు తుడిచేసి ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా వేసాను. అవన్నీ అయితే నేను వీడియో తీయలేదండి. సాయంత్రం ఇంకా ఇల్లు తుడుచుకొని స్నానాలు అవి చేసేసి పొంగల్ చేస్తున్నాను. పొంగల్ కూడా ప్రత్యేకం ఏంటంటే, మామూలుగా అయితే నేను పొంగల్ అంత ఇంపార్టెంట్ ఏం కాదు. cooker వచ్చేసి మనకి ఒక ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇంకా దాన్ని అయితే ఇవాళ ఓపెన్ చేయాలి, ఎప్పటి నుంచో ఓపెన్ చేయాలనుకున్నా, తను ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. దసరాకు ఓపెన్ చేద్దాం అనుకున్నాను, నెక్స్ట్ వచ్చేసి దీపావళికి ఓపెన్ చేద్దాం అనుకున్నాను, వినాయక చవితి అప్పుడు కూడా, వినాయక చవితికి కూడా నా దగ్గరే ఉంది cooker. నాకేమో కొంచెం సెంటిమెంట్ అనమాట. ఏంటంటే ఏదైనా కొత్త వస్తువు తీసుకున్నామంటే దాంట్లో ఏదో ఒక స్వీట్ ఏదో ఒక స్వీట్ కాదు కానీ ఎక్కువ శాతం పొంగలే చేస్తాను. పాలు పొంగించాలనే ఒక సెంటిమెంట్ అనమాట. ఫస్ట్ నుంచి కూడా ఏ చిన్న సట్టి తీసుకున్నా, ఏ చిన్న గిన్నె తీసుకున్నా దాన్ని అయితే ఫస్ట్ పొయ్యి మీద పెట్టి అన్ని కొంచెం పాలైనా పోసి కాసి పక్కన పెడతానమాట. అలా చిన్న సెంటిమెంట్. తను cooker ఇచ్చింది కానీ తను ఫోన్ చేసి కూడా అడిగింది cooker ఓపెన్ చేసావని. నేనైతే ఇప్పుడు కాదు, తర్వాత పండగకి తర్వాత పండగకి ప్రతి పండగకి మనం మనకి కుదరలేదనమాట అది ఓపెన్ చేయడానికి. ఈ రోజైతే మాత్రం ఎలాగైనా సరే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము, పూజ కూడా చేసుకుంటాం కదా అని చెప్పేసి పొంగలైతే చేస్తున్నాను. దీంట్లో ఒక టీ గ్లాసుడు బియ్యం వేసి కొంచెం కందిపప్పు వేసి ఒక నాలుగు గిద్దలు పాలు పోసి పొయ్యి మీద పెడితే అదేమో ఉడకలేదు అన్నం, ఆ పాలన్నీ దగ్గరికి రాలే. ఐదు విజిల్స్ వేయించాను. ఐదు విజిల్స్, ఇది ఐదు లీటర్ల cooker అనమాట. నాకైతే మూడు లీటర్ల cooker ఉంది, ఇది వచ్చేసి ఐదు లీటర్ల cooker, ఆపిల్ cooker అంటారు కదా. ఈ ఐదు లీటర్ల కుక్కర్లో అన్నీ తక్కువ బియ్యం వేయకూడదేమో అని నాకు. చూడండి ఎంత లావుగా ఉందో ఒక్కొక్క అన్నం మెతుకు. ఈ పాలన్నీ కూడా దగ్గరకు వచ్చేదాకా ఉంచాను అనమాట. అది ఉడకలేదు. ఐదు విజిల్స్ వేయించా, కొత్త cooker కదా, ఉడికిద్ది అనుకున్నా కొంచెం బియ్యమేగా, మళ్ళీ మాడిద్దేమోనని ఒక డౌటు, అందుకని చెప్పేసి ఐదు విజిల్స్ వేపించి ఆపాను. ప్రెషర్ పోయి ప్రెషర్ పోయేలోపు బెల్లం అంతా కూడా గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి ఆ బెల్లం అంతా కూడా కరిగించాను. ఎందుకంటే మట్టి అవన్నీ ఉంటాయి కదా. బెల్లము పంచదార రెండు కలిపేసాను. నేను ఎప్పుడైనా ఓన్లీ బెల్లంతో చేయను, ఓన్లీ పంచదారతో చేయను, రెండు మిక్స్ చేస్తేనే నాకు ఎందుకో నా టేస్ట్ బాగా వచ్చిద్దని ఒక చిన్న నమ్మకము. ఇంకా వాటర్ అంతా కూడా రైస్కి, మిల్క్ పాలన్నీ కూడా దగ్గరకు వచ్చేదాకా రైస్కి ఉంచండి. పొంగల్కి వచ్చేసి అన్నం కొంచెం మెత్తగా ఉంటేనే బాగుండిద్ది, మనం తినేదానికన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుండిద్ది. ఆ తర్వాత కరగబెట్టుకున్న బెల్లం వాటర్ అంతా కూడా దీంట్లో వేసేసి కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. గ్యాస్ అయితే ఆన్ చేయలేదు, గ్యాస్ ఆఫ్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ పాలు ఇరిగిపోతాయి బెల్లం వేస్తే అని చెప్పి. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉండిద్ది, ఒక్కోసారి ఇరగవు, ఎందుకనో తెలియదు. ఇక పక్కన పెట్టేసాను. ఇంకా పూజ అయితే చేసుకోబోతున్నా. పూజ అంటే మనమేం మంత్రాలు చదివి అలా గొప్పగా అయితే ఏం చేయము, సింపుల్గా దీపారాజన చేసి మనం వండిన నైవేద్యం అక్కడ చెల్లించి నమస్కారం చేసేసుకోవటమే. ఇంకా అరటిపళ్ళను పొంగలి పెట్టేశాను. తర్వాత పొంగల్ అయితే నేను టేస్ట్ చేశాను, సూపర్గా కుదిరింది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇది చిన్న వీడియో, లాంగ్ వీడియో అయితే కాదు. Bye, thanks for watching.